గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
రామ్లో ఏ సత్యనా నరసింహరావు.
ఎంఆర్పిఎస్ గౌరవ మందకృష్ణ. తూప్రాన్ డివిజన్లో ఎంఆర్పిఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పోరాటం ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఒక 20 మందితో స్థాపించి ఈరోజు గ్రామం నుంచి జిల్లా స్థాయి, మండల స్థాయి, మరి దేశవ్యాప్తంగా మరి ఎన్నో దేశాల గుర్తింపుగా మరి అన్న తీసుకుపోయిండు. మరి ఆ గుర్తింపుకు కారణము మరి ఇక్కడున్న పెద్దలే.
రఘు.
మరి మనకు ఏ మీటింగ్కైనా దేనికైనా మరి అడగంగానే మనకు ఇంత పూర్తికి సహకరించి మనను ప్రతి విషయంలో ముందుకు తోలిర్రు. మరి ఇక్కడ నాయకులందరికీ ఇక్కడ వచ్చి ఈ సమావేశానికి పిలవగానే వచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా ప్రతాపన్న, సత్యలింగం గారు, బాబురెడ్డి గారు, అధ్యక్షులు అంబేద్కర్ అధ్యక్షులు నరసింహులు గారు, రఘుపతి అన్నకు, గజ్జల కృష్ణకు, సరగల నరసింహులకు, కృష్ణన్నకు, మరి ఇక్కడ జానకిరాములన్నకు, చంద్రన్ గారికి, మరి పిచ్చిగారి సాయిలకు, మరి శంకర్కి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ మరి ఈ విజయాన్ని 31 సంవత్సరం ఈ విజయాన్ని ఘనంగా జరుపుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మరి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క సభను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నిస్వార్థ పోరాటం చేసి ABCD ప్రతి మాదిగ సోదరునికి రిజర్వేషన్లో ప్రథమ స్థానం రావాలి అనే ఉద్దేశంతో వారు చేసిన పోరాటం జాతీయ స్థాయిలో నాయకులు గ్రహించి దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ఆ విధంగా పరిష్కారం చేస్తేందుకు వారు చేసిన కష్టము మామూలుది కాదు. దాని వెనుక మన తూప్రాన్ సోదరులు కూడా పెద్ద ఎత్తున నిలబడి ఈ విజయాన్ని పాలు పంచుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి పోరాట పటిమ వలన ఈరోజు 31 సంవత్సరాలు ఏకదాటిగా పోరాటం చేసి సాధించినందుకు ప్రత్యేకంగా మన తూప్రాన్ తరఫున మనం అందరము వారికి శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. జై తెలంగాణ, జై మందకృష్ణ మాదిగ.
అల్ప ఎరిగినటువంటి పోరాటం చేసినటువంటి నాయకుడు. ఈ రాష్ట్రంలో, దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు, ఎన్నో ఒడిదుడుకుల మధ్యన మాదిగ సామాజిక వర్గంలో ఉన్నారు అంటే తప్పకుండా పేదరికంలో మగ్గుతున్నటువంటి కుటుంబాలు, సామాజిక వర్గం కూడా. మరి అలాంటి వ్యక్తి ఒక నిజం తీసుకొని, అంటే మందకృష్ణ మాదిగ మాదిగలకు రిజర్వేషన్లు కావాలి, ABCD వర్గీకరణ జరగాలి అనే సంకల్పంతో దాదాపు 30 సంవత్సరాలు అలుపెరుగని పోరాటం చేసినటువంటి నాయకుడు మందకృష్ణ గారు. మరి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారితో జతగట్టినప్పుడు 2001లోనే చంద్రబాబు నాయుడు గారు ABCD వర్గీకరణ కింద దళితులకు ఉద్యోగాలు కానీ రిజర్వేషన్లు కానీ ఇవ్వడం జరిగింది. తర్వాత తెలంగాణ వచ్చినాక దేశంలో అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి కేసీఆర్ గారు అసెంబ్లీలో తీర్మానం చేసి మందకృష్ణ మాదిగ పోరాటం చేసేది ఏదైతే ఉందో అది నిజం, మాదిగలకి న్యాయం జరగాలన్నటువంటి లక్ష్యంతో కేసీఆర్ గారు అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ సుప్రీంకోర్టులో మరి మందకృష్ణ మాదిగకి మంచి పాజిటివ్, అంటే కోర్టు కూడా ఇది న్యాయమైనటువంటి పోరాటం అని చెప్పి సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాలలో కూడా ఈ వర్గీకరణ వెంటనే అమలు చేసుకోవాలి. అమలు చేసుకొని న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదే రిజర్వేషన్లు కావచ్చు, ఏదైనా కానీ మాదిగలకి అండగా నిలబడినటువంటి మందకృష్ణ మాదిగ. ఒకప్పుడు నేను మాదిగ అని చెప్పుకోవాలంటే సిగ్గుపడేవాళ్ళు, నేను మాదిగ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుపడేవాళ్ళు, నేను ఎస్సీ అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇవాళ మందకృష్ణ మాదిగంగా నేను మందకృష్ణ మాదిగను అని పేటెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి కృష్ణ గారు. మరి అలాంటి వ్యక్తి ఈ 31 సంవత్సరాలు పోరాటం చేసిన సందర్భంగా ఇవాళ గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్రంలో కాకుండా యావత్ భారత్ ఎట్లా దళితులు అట్టడుగు వర్గాలు పేదరికంలో ఉంటారు. కేసీఆర్ గారు దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఒక కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలి, పేదరికం నుంచి బయటకు తీసుకురావాలనేటువంటి ఆలోచన మరి కేసీఆర్ గారికి వచ్చింది. అలాంటి ఆలోచన వచ్చినటువంటి నాయకునితో జతగట్టి భవిష్యత్తులో పేదరికమైన దళితుల్ని తయారు చేయాల్సినటువంటి బాధ్యత కూడా మందకృష్ణ మాదిగ మీద ఉన్నది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఎవరైతే ఏ పార్టీ అయితే పేదరికం మీద పోరాటం చేస్తుందో, దళితుడికి సహాయం చేస్తుందో వాడి పక్షాన నిలబడి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇక్కడ రాములు గారు పిలిచి మరి ఎంఆర్పిఎస్ నాయకత్వం అందరూ కూడా అక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇలా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో అంతటా.
గారి జన్మదిన సందర్భంగా మరియు ఆవిర్భావ దినోత్సవం ఉంది కాబట్టి వీరికి వచ్చిన మన ప్రతాపన్న గారికి మరియు బాబుల్ రెడ్డి అన్న గారికి, వివిధ పార్టీ నాయకులకు, మరి ఎంఆర్పిఎస్ నాయకులకు మరియు అంబేద్కర్ సంఘం నాయకులకు పత్రికా విలేకరులకు ధన్యవాదాలు. ఏంటంటే ఇది ఇదుమూడు గ్రామంలో స్టార్ట్ అయింది. అన్న చెప్పింది ఇప్పుడు ఇంతకుముందు రాములన్న 20 మందితోటి స్టార్ట్ అయినది. అప్పుడు పోతే ఏ విలేజ్లో పోయినా కానీ కమిటీ ఏంది ఇది దండోరా అని చెప్పి ఎమ్మార్పీఎస్ అని చెప్పి ఉద్దేశించి మాట్లాడనీకి పోతే మీరు నక్సలైట్లని ఆపిన రోజులు ఉన్నాయి. ఇదే లైవ్లో ఉన్నాడు సీనాన్న ఉన్నాడు చంద్రసేన అన్న, అంతా ఎదుర్కొని ఇట్లా మేము అటుతాటాలు ఢిల్లీ కానీ గల్లీకి కానీ ప్రతి ఒక్క దానికి తిరిగి మేము ఈ సాధించిన. మన మందకృష్ణ అన్న వెనుకకు పోకుండా ప్రతి ఒక్కటి ఏదైనా ముందుకై గుండె ఆపరేషన్లు కానీ ప్రతి ఒక్క జబ్బులు కానీ రాజశేఖర రెడ్డి కానీ ఎవరితోటైనా కానీ కొట్లాడి ప్రతి ఒక్కటి సాధించిండు. ఇవాళ ఆయన ఫలాలే వికలాంగులకు పింఛన్లు కానీ మరియు ఈ
నేను అందరి ఇళ్ళలో పోతాను.
తీసాను తీసాను, కొట్టు కొట్టు.
కొట్టినా.
నా ఫోన్ కాదు, అన్న ఫోన్. ఇలా అన్న బర్త్డే అన్న ఇలా దావత్ చేయాలి మొత్తం ఇవాళ. ఎన్నిసార్లు పెడతావే కేకు? వచ్చి రైట్. వచ్చింది వచ్చింది.
మీరు పెడతారు, మీరు కొనుక్కొచ్చి పెట్టింది కాదు కదా.